Breaking news. Sangareddy జిల్లా అమీన్పూర్లోని నాలుగు వందల అరవై రెండు సర్వే నంబర్లోని పద్దెనిమిది గుంటల్లో నిర్మించిన అక్రమ నిర్మాణాల కూల్చివేత. తనకు సంబంధించిన నిర్మాణాలు కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేసిన మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి. జేసీబీలు రాకుండా లారీని అడ్డుపెట్టగా బలవంతంగా జేసీబీతో లారీ తొలగింపు. రెవెన్యూ అధికారులతో వాగ్వాదానికి దిగిన మున్సిపల్ చైర్మన్. హైడ్రా కమిషన్ ఆదేశాల మేరకే కూల్చివేతలని చెప్పిన తహసీల్దార్ రాధా. పోలీసుల జోక్యంతో ప్రారంభమైన కూల్చివేతలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!